వేదిక మీద ఉన్న పెద్దలు, మంత్రివర్యులు లక్ష్మణన్న, మిగతా గౌరవనీయులు చాలామంది ఉన్నారు. మన కళ్ళ ముందు ఉన్న ప్రకృతిని మొత్తం కూడా సర్వనాశనం చేస్తూ, ఎవడు మాట్లాడితే వాణ్ణి అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేస్తూ, అడవులు మొత్తం కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తున్న టైంలో ఎవడైనా సైన్స్ గురించి మాట్లాడితే వాడు ఉపాధ్యాయుడైనా కానీ గుడి ముందు వాని బిస్కీలు తెప్పించి మతాన్ని ఒప్పుకోమని చెప్తున్న వ్యవస్థలో భారత రాజ్యాంగంలోని ఒక్కొక్క పేజీని సర్వనాశనం చేస్తూ మనువాదాన్ని అమలు చేస్తున్న ఈ స్థితిలో
క్రాంతి
భారతదేశం నా మాతృభూమి అని పాడే భారతీయ జెండానే తీసేసి కాషాయ జెండా ఎగరేయాలని పరిస్థితుల్లో ఎవడికి వాడు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే చంపుతారేమో, వాళ్ళు దాడి చేస్తారేమో, వీళ్ళు దాడి చేస్తారేమో అని భయం భయంతో బతుకుతున్న ఈ వ్యవస్థలో ఎవడో ఒకడు ముందుకు రావాలి, సైన్స్ని చెప్పాలి, రాజ్యాంగంని చెప్పాలి, జాతీయ జెండాను గౌరవించాలి.
ఎవరన్నారు?
కులాల పేరుతోటి మతాల పేరుతోటి ఇట్లా జరుగుతున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా who are you అని అంటే నువ్వు హిందువా, ముస్లింవా, క్రిస్టియన్వా అంటే కాదు, firstly I'm, lastly I'm Indian అని చెప్పిన భారత బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడుగా యాత్రలో చేస్తున్నాం. వేలాది మంది పిల్లలు మా ఎంట నడుస్తున్నారు. యాత్రకు అద్భుతమైన స్పందన వచ్చింది. ఆ యాత్రలో భాగంగా గద్దరన్నని స్మరించుకోవటానికి ఈరోజు ఇక్కడికి కొంచెం టైంలో రావటం అనేది జరిగింది. ప్రజలందరూ ఆకలితోటి ఉన్నప్పుడు, దొరలు పీడిస్తున్నప్పుడు పేద ప్రజల పక్షాన పాటై ఆకాశాన విహరించే పాటను నేల మీదికి తెచ్చిన ఘనుడు గద్దరన్న. అప్పటిదాకా తెలుగు సాహిత్యంలో ఇలాంటి పాటలు లేవు. ఆయన నేల మీదికి తీసుకొచ్చి సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ, కక్కుడు ఏరుగుడు పెట్టి లచ్చుమమ్మ, నీ డొక్కంతా గుంజిందా లచ్చమమ్మ అని పాట రాసిన మొదటి వాగ్గేయకారుడు ఆయన. ఆయన ఇలా నడుస్తూ ఆయన బట్టి నడుస్తూ వెళ్ళాం మేమందరం. కొంత లెక్కపోయిన తర్వాత ఆకలే కాదు ఈ దేశానికి అవమానం ఉంది. ఈ దేశంలో కోటాను కోట్ల రూపాయలు కలిగిన జగ్జీవన్ రామును కూడా గుళ్ళోకి రానివ్వట్లేదు. దీనికి పరిష్కారం ఏంటి? ఈ దేశానికి పెట్టుబడిదారులు, మనువాదులు ప్రధానమైన కారణమని గద్దరన్న మేము చర్చించుకొని తెలుసుకున్న తర్వాత బాబాసాహెబ్ అప్పటిదాకా తన కర్రకు ఎర్ర జెండా కట్టుకున్న గద్దరన్న ఎప్పుడైతే ఈ మార్పు వచ్చిందో దేశంలో అవమానం ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు అమలు చేయాలని నీలి జెండాను కట్టుకున్నాడు. ప్రయాణం కొంతలెక్కబోయింది. ఈ దేశానికి నైతిక విలువలు లేవు. మనం ఎంత కష్టపడి వాడి కూలి రేట్లు పెంచినా కానీ సాయంత్రం కాటమే వాడు మందు షాపుకు పోతున్నాడు. ఒక విలువలు లేని సమాజం మన కళ్ళ ముందుంది. ఈ సమాజానికి విలువలు కావాలంటే బుద్ధం శరణం గచ్చామి. బౌద్ధాన్ని నమ్మినవాడు ఎవడు అబద్ధమాడడు. బౌద్ధాన్ని నమ్మినవాడు ఎవడు మత్తుకు బానిసగాడు. బౌద్ధాన్ని నమ్మినవాడు స్త్రీలను గౌరవిస్తాడు అని మేమిద్దరం మాట్లాడుకున్న తర్వాత గద్దరన్న కర్రకు బుద్ధుడు పంచశీల జెండా వచ్చింది. ఒకనాడు గోసి పెట్టుకొని ఎగిరిన గద్దరన్న సూటు బూటు వేసుకొని రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రజల మధ్యకు వచ్చాడు. కాబట్టి అందుకనే గద్దరన్న చచ్చిపోయేటప్పుడు చాలామంది నాయకులకు తెలియదు గద్దరన్న ఆశయాలు ఏంటో, కానీ ప్రజలకు బాగా తెలుసు. గద్దరన్నను పూడ్చివేసేటప్పుడు లాల్ సలాం అని ఒక పక్క అన్నారు, జై భీమ్ అని ఒక పక్క అన్నారు, బుద్ధం శరణం గచ్చామి అని ఒక పక్క అన్నారు. అంతిమంగా ఈ దేశాన్ని ఒక భారతీయుడు వెళ్ళినట్టుగా ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఒక గౌతమ బుద్ధుల్లాగా పనిచేశాడు. గౌతమ బుద్ధుడు తన భార్యను వదిలి, చిన్నపిల్లల్ని వదిలి ఎలా ప్రయాణం చేశాడో, గద్దరన్న తన భార్యను వదిలి, సూర్యను వదిలి, వెన్నెలను వదిలి అడవుల పాలయ్యాడు. కొండలు, జలపాతాలు అన్నీ తిరిగాడు. ఓ జోలే, ఒక బాటిలు, ఓ ప్లేటు పట్టుకొని తిరిగాడు. కాబట్టి ఆ పని చేసే ఆయన ఆశయాలకు వారసులు కావాలి. ఇప్పుడు ఈ దేశాన్ని మనం రక్షించుకోవాలి. ఈ ప్రకృతి వనరులని మనం రక్షించుకోవాలి. మార్క్సిజం అంటే ప్రకృతి గొప్ప కమ్యూనిస్టు. గాలి, నీరు, వెలుగు, వెన్నెల అందరికీ సమానంగా ఇచ్చింది. దాన్ని కార్పొరేట్ కంపెనీలకు అమ్ముతున్నారు. అన్ని మతాలు సమానంగా జీవించే ఈ వ్యవస్థలో ఇప్పుడు అన్నీ నాశనమయ్యాయి. మోడీనే హిందువు, మోడీనే దేవుడు, మోడీని కాదంటే వాడు దేశద్రోహి. ఏ మాట్లాడలేరా మీరు? కాబట్టి ఓ భారతీయ పౌరుడుగా, గద్దరన్న వారసుడిగా ఈ జెండా పట్టుకొని, రాజ్యాంగాన్ని పట్టుకొని మీరు ఎట్లాగ మారారని మాకు తెలుసు. 50 సంవత్సరాలు దాటిన వాడు తాగుడుకు బానిసయ్యాడు, అనేక అవలక్షణాలతో బానిసయ్యాడు. రేపటి తరాన్నైనా నిర్మించాలనే ఉద్దేశంతో చావు బతుకుల్లో ఉన్న మేము యాత్ర చేస్తున్నాం. ఈ యాత్రలో మీ కాడికి వస్తాం. వచ్చినప్పుడు అన్నం పెట్టండి, బస చేయటానికి అవకాశం ఇవ్వండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, జాతీయ జెండాని కాపాడండి. గద్దరన్న వారసులుగా, ఇది ఏమి ఆస్తుల కొట్లాట్ల, భూమి కొట్లాట కాదు, గద్దరన్న ఆశయాల కోసం పనిచేసేవాడే నిజమైన వారసుడు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భారత్, జాతీయ జెండాను కాపాడాలని కోరుకుంటున్నాను.